మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఇది అయితే దీని గురించి చెప్పుకుందాం. ఇది ఈ చెప్పుకోవటం అయిన తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి శివశక్త్యాయుక్తో భవతి శక్త ప్రభవితం నచేదేవం దేవో నకలు కుశల స్పందితుమపి అతాస్వాం ఆరాధ్యాం హరిహర విరించా విధపి ప్రణంతం స్తోతుం వా కథం అకృత పుణ్య ప్రభవతి అన్నాం కదా. అందులో శివశక్త్యాయుక్తో యది భవతి అంటే ఏంటో తెలుసా అండి? లలితా సహస్రనామంలో చివరి పేరేది? శివశక్త్యైక్య రూపిణి. ఆ నామం ఉంది ఇందులో. ఇక వినండి. అవిద్యానాం అంతస్తిమిర మిహిరద్వీపనగరి అంటే అవిద్యతో కొట్టుకుండే వాళ్ళట. అవిద్యతో కొట్టుకోవటం అంటే ఏంటి? అవిద్య అంటే ఏంటి? విద్య లేకపోవటం అంటే ఏంటి? ఎంఎస్సి చదవకపోవటం అంతేనా? కాదుగా, ఒకటో తరగతి కూడా చదవక్కర్లా. భగవంతుడి మీద భక్తి లేకపోతే అవిద్య అట. శాస్త్రం చెప్పింది, నేను చెప్పిన మాట కాదు అది. అన్నాడట. మొన్ననే యాదాద్రి పునఃప్రారంభమైంది. చెప్పా, లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించాడు ఉగ్ర నరసింహుడిగా. ఎవరిని రక్షించడానికి? ప్రహ్లాదుణ్ణి. ఎవరిని నుంచి రక్షించడానికి? హిరణ్యకశిపుడి నుంచి. హిరణ్యకశిపుడు అన్నట్ట, ప్రహ్లాద, నీ వయసు 5 సంవత్సరాలు, నేను 60,000 సంవత్సరాల వాడిని, నీ తండ్రిని. ఈ లోకంలో సూర్య భగవానుడు నా పేరు చెబితేనే గడగడలాడతాడు, నేను చెబితేనే వాయుదేవుడు వీచాలి, నేను చెబితేనే వరుణదేవుడు వర్షించాలి. ఈ లోకం మొత్తం పైలోకం, ఈ లోకం, కింద లోకం, 3 లోకాలలో ఉన్న దేవతలంతా కూడా, దిక్పాలకులంతా కూడా, సూర్య చంద్రులు, గ్రహాలు నా అధీనంలో ఉండి నడుస్తున్నాయి, నేను చెప్పినట్టు వింటున్నాయి, నా ఆజ్ఞకు జవ దాటనివి అవన్నీ. నువ్వెంతరా, నీ వయసు ఎంతరా, 5 ఏళ్ల పిల్లవాడివి, వినరా నాయన, ఈ 3 లోకాలను కూడా నేను సాధించడానికి యుద్ధం చేయలేదురా. స్వర్గానికి వెళ్ళాను, దేవేంద్రుడు పారిపోయాడు, ఆ సీట్లో కూర్చున్నా. భూలోకంలో నాకు ఎదురే లేదు, పాతాళ లోకంలో నాకు దాసోహం అంటున్నారు. అనగానే ఆ పిల్లవాడు ఏమన్నాడు తెలుసా? నాన్న, అందరికీ తెలుసు, కనులకు వెలుగు నీవే కావా. ఆ పాట విన్నారు కదా, ఎందులోదది?
కనపడు చీకటి మాయే కాదా, నినుగనలేని ప్రాణి బ్రతుకు నిజముగ చీకటి యౌగా దేవా అని చాలా భక్తి రసం కురిపిస్తూ ఆ పాట పాడితే ఆ హాల్లో ఎవరన్నా ఆ సినిమాలో పాట విన్న వాళ్ళ కళ్ళంట కొంత నీళ్లు రాకుండా ఉంటాయండి. అటువంటి భక్తి తత్పరతను చూపించిన ప్రహ్లాదుడికి గర్జిస్తూ తండ్రి బెదిరిస్తే కుమారుడు ఏమన్నాడు తెలుసా? నాన్న, పైలోకం, మధ్యలోకం, కిందలోకం మూడు లోకాలను పరిపాలిస్తుంది నువ్వా, అంతే కదా? ఆ మూడు లోకాలని నీ అదుపులో పెట్టుకోగలిగావు అని ఒక్కటి అదుపులో పెట్టకపోయావు నాన్న, పెట్టుకోలేకపోయావు. ఏంటో తెలుసా? భగవద్గీత ఏం చెప్తుంది? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని సాంఖ్యయోగం చెప్తుంది కదా. అంటే అర్థం, లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకమున్ చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులు ఆరుగుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు, నేర్పున చూడుము దానవేశ్వర అన్నాడు. నాన్న.